చారి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తారు. సాదరంగా తోడ్కొని చారి గారిని స్టేజ్ మీదకి తీసుకురండి. ఓ ధన్యవాదాలు చారి గారు.
We get all the fun, we get all the joy, we get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy. శుక్లమర్దనమని శుభప్రదంగా మొదలు పెడతాం, శాంతి వచనాలతో మేము ముగించేస్తాం, ఫ్యానులాగా గిరగిరా తిరిగేస్తాం, ఆహా ఓహో అంటూ మేము గంతులేస్తాం. సైకిల్ లేకుండా సైకిలింగులు, ఒంటి కాలిపై డాన్స్ స్టెప్పులు, కంటి పాపలతో కథకళీలు, వికటట్టహాసాలైన వెన్నవులు, అలుపు మాకు లేనే లేదండి, మా వయసు మాకు గుర్తు రాదండి. We get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అక్కడే కలిసాము ఏబీసీ లాఫ్టర్ క్లబ్లో. ఉదయాన్నే వచ్చి ఆసనాలు వేసి ఆరోగ్యంగా ఉన్నాము మా గురువు గారు చూపిన బాటలు. We get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy. బర్త్డేలకు marriage డేలకు బ్రేక్ఫాస్టులు, అప్పుడప్పుడు తాగేటి జింజరు టీలు, అందరి అండ ఉందని తెలిపే పూల దండలు, శాలును కప్పి చేసే సన్మానాలు, ముక్తి పాటలు భక్తి పాటలు, నవ్వు తెప్పించే ఎన్నో జోకులు, మా వయసును తెలిపే చప్పట్లు, పచ్చిమిర్చి తిన్న కోతులవుతాం, మరపురాని మధురమైన గుర్తులండి, మా గురువు గారు అందించిన ఆనందమండి. We get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy. సూర్య నమస్కారాలు మేము చేసేస్తాం, శభాష్ శభాష్ అని మాకు మేమే మెచ్చుకుంటాం, కప్పులే లేకుండా కాఫీలు మేము తాగేస్తాం, ప్రతిరోజు వైజాగ్ బీచ్కి వెళ్ళి వస్తాం, రాని కోళ్లను తరిమేస్తాం, పులిలాగా గాండ్రించేస్తాం, 1 2 3 అంటూ గంతులేస్తాం, షష్టి పూర్తులైన మేము పడుచువారము, మా ఏబీసీ లాఫింగ్ క్లబ్ మాకు అండ, మా ఏబీసీ లాఫింగ్ క్లబ్ మాకు అండ, మాకు ఆరోగ్యాన్ని అందించే అండదండ.
We get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అక్కడే కలిసాము ఏబీసీ లాఫ్టర్ క్లబ్లో. ఉదయాన్నే వచ్చి ఆసనాలు వేసి ఆరోగ్యంగా ఉన్నాము. గురువు గారు చూపిన బాటలో. We get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy. Today also we can enjoy. <laughs> చాలా.
అండలా వెంట నిలిచి అనునిత్యం వెన్ను తట్టిన మా మంచి గురువులకు వందనమభివందనం. మనసెరిగిన గురువులకు, గురువుల మనసు మనసెరిగిన గురువు గారి హృదయమే సిరి చందనం. కఠినమైన ఎక్సర్సైజులను అతి సులువుగా నేర్పించి, తీపి తీపి మాటలతో నవ్వులనే కురిపించి, తప్పటడుగు పడిన నాడు ప్రేమతో దండించిన మానవీయ విలువలను మా మదిన ముద్రించిన మా మంచి గురువులకు వందనమభివందనం. మనసెరిగిన గురువుల హృదయమే సిరి చందనం. మీ మాటలు మరువబోము, మీ తలపులు విడువబోము, మీ ఆశల దీపమై మును ముందుకు సాగుదాము. మా మంచి గురువులకు వందనమభివందనం. మా మనసెరిగిన గురువుల హృదయమే సిరి చందనం.
శ్రీదేవి.
సంతోషంగా ఉండాలి. ఎవరితోనైనా నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి. ఎప్పుడైనా కోపాలు తాపాలు ఉండకూడదు. మన వయసులో ఎన్నో రకాలు చేసినాం, కానీ ఎక్కడనో పుట్టి ఎక్కడనో వచ్చినాం, ఇక్కడ వచ్చినాము. అందరం కలిసిమెలిసి ఉండి ఆరోగ్యం పొందాలి, ఆనందంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఏ భేదాలు ఉండకూడదు. ఈ లాఫింగ్ క్లబ్ అనేది అదే, మన కుటుంబం అనేది ఆరోగ్య కుటుంబం, ఆనందం కుటుంబం, నవ్వుతూ కుటుంబం. ఓ హో ఓ హో.
We get all the fun, we get all the joy, we get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy.
శుక్లవరదనమని శుభప్రదంగా మొదలు పెడతాం. శాంతి వచనాలతో మేము ముగించేస్తాం. ఫ్యానులాగా గిరగిరా తిరిగేస్తాం. ఆహా ఓహో అంటూ మేము గంతులేస్తాం. సైకిల్ లేకుండా సైకిలింగులు, ఒంటి కాలిపై డాన్స్ స్టెప్పులు, కంటి పాపలతో కథకళీలు, వికటట్టహాసాలైన వెన్నవులు, అలుపు మాకు లేనే లేదండి. మా వయసు మాకు గుర్తు రాదండి. We get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అక్కడే కలిసాము ఏబీసీ లాఫ్టర్ క్లబ్లో. ఉదయాన్నే వచ్చి ఆసనాలు వేసి ఆరోగ్యంగా ఉన్నాము మా గురువు గారు చూపిన బాటలో. We get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy. బర్త్డేలకు marriage డేలకు బ్రేక్ఫాస్టులు, అప్పుడప్పుడు తాగేటి జింజరు టీలు, అందరి అండ ఉందని తెలిపే పూల దండలు, షాలును కప్పి చేసే సన్మానాలు, ముక్తి పాటలు భక్తి పాటలు, నవ్వు తెప్పించే ఎన్నో జోకులు, మా వయసును తెలిపే చప్పట్లు, పచ్చిమిర్చి తిన్న కోతులవుతాం, మరపురాని మధురమైన గుర్తులండి మా గురువు గారు అందించిన ఆనందమండి. We get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy. సూర్య నమస్కారాలు మేము చేసేస్తాం, శభాష్ శభాష్ అని మాకు మేమే మెచ్చుకుంటాం. కప్పులే లేకుండా కాఫీలు మేము తాగేస్తాం. ప్రతిరోజు వైజాగ్ బీచ్కి వెళ్ళి వస్తాం. రాని కోళ్లను తరిమేస్తాం, పులిలాగా గాండ్రించేస్తాం, 1 2 3 అంటూ గంతులేస్తాం. షష్టి పూర్తులైన మేము పడుచువారము. మా ఏబీసీ లాఫింగ్ క్లబ్ మాకు అండ, మా ఏబీసీ లాఫింగ్ క్లబ్ మాకు అండ, మాకు ఆరోగ్యాన్ని అందించే అండదండ. We get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అక్కడే కలిసాము ఏబీసీ లాఫ్టర్ క్లబ్బులో. ఉదయాన్నే వచ్చి ఆసనాలు వేసి ఆరోగ్యంగా ఉన్నాము గురువు గారు చూపిన బాటలో. We get all the fun, we get all the joy, we can enjoy, we can enjoy. Today also we can enjoy.
చాలా
అండలా వెంట నిలిచి అనునిత్యం వెన్ను తట్టిన మా మంచి గురువులకు వందనమభివందనం. మనసెరిగిన గురువులకు, గురువుల మనసు మనసెరిగిన గురువు గారి హృదయమే సిరి చందనం. కఠినమైన ఎక్సర్సైజులను అతి సులువుగా నేర్పించి, తీపి తీపి మాటలతో నవ్వులనే కురిపించి, తప్పటడుగు పడిన నాడు ప్రేమతో దండించిన మానవీయ విలువలను మా మదిన ముద్రించిన మా మంచి గురువులకు వందనం అభివందనం. మనసెరిగిన గురువుల హృదయమే సిరి చందనం. మీ మాటలు మరువబోము, మీ తలపులు విడువబోము, మీ ఆశల దీపమై మును ముందుకు సాగుదాము. మా మంచి గురువులకు వందనమభివందనం. మా మనసెరిగిన గురువుల హృదయమే సిరి చందనం.
శ్రీదేవి.
సంతోషంగా ఉండాలి. ఎవరితోనైనా నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి. ఎప్పుడైనా కోపాలు తాపాలు ఉండకూడదు. మన వయసులో ఎన్నో రకాలు చేసినాం, కానీ ఈ ఎక్కడో పుట్టి ఎక్కడో వచ్చినాం, ఇక్కడ వచ్చినాము. అందరం కలిసిమెలిసి ఉండి ఆరోగ్యం పొందాలి, ఆనందంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఏ భేదాలు ఉండకూడదు. ఈ లాఫింగ్ క్లబ్ అనేది అదే, మన కుటుంబం అనేది ఆరోగ్య కుటుంబం, ఆనందం కుటుంబం, నవ్వుతూ కుటుంబం. ఓ హో ఓ హో.
చారి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తారు. సాదరంగా తోడ్కొని చారి గారిని స్టేజ్ మీదకి తీసుకురండి. ఓ ధన్యవాదాలు చారి గారు.
నమస్కారాలు, ధన్యవాదాలండి. మీరు ఎల్లప్పుడూ మేము పిలవగానే వస్తున్నందుకు చాలా సంతోషం.